Hi friends, welcome to Kalki Sainik and Navodaya Academy. Sainik కి సంబంధించిన చాప్టర్ Ratios and Proportions గురించి క్లియర్ గా మనం ఈరోజు తెలుసుకుందాం. ఓకే, దీంట్లో RMS, Sainik, Navodaya offline classes start అయ్యానా. మీరు ఆఫ్లైన్ క్లాసెస్ లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ క్లాసెస్ ఏ రకంగా ఉంటాయి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనేది మీరు క్లియర్ కట్ గా మన యూట్యూబ్ ఛానల్ని చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? రైట్, చూడండి. దీంట్లో first question Ratios and Proportions లో ఫస్ట్ క్వశ్చన్ కన్నా the ratio between two numbers is 2:3. Two numbers యొక్క రేషియో ఏమన్నాడు అంటే కన్నా 2:3 అన్నాడు. రైట్, ఈ 2:3లో కాన్సిక్వెంట్ is 24, the antecedent is అన్నాడు. నాన్న స్టార్టింగ్ లో ఉన్న నెంబర్ ఏదైతే ఉంటుందో అది యాంటాసిడెంట్. తెలుగులో అయితే పూర్వ పదము అంటారు, యాంటాసిడెంట్ అంటాం నాన్న. అదే ఎండింగ్ లో ఉన్న నెంబర్ ఏదైతే ఉందో దాన్ని వచ్చేసరికి నాన్న కాన్జిక్యునెంట్ అంటాం. ఏమంటాం నాన్న? కాన్జిక్యునెంట్ అంటాం. అంటే ఇప్పుడు 2:3 అంటే 2 పార్ట్స్ 3 పార్ట్స్ అని అర్థం నాన్న. 3 పార్ట్స్ ఈక్వల్ టు కాన్జిక్యునెంటే కదా ఇచ్చింది, 3 పార్ట్స్ ఈక్వల్ టు 24 అయితే వాడు అడిగింది antecedent 2 parts equal to ఎంత అంటున్నాడు నాన్న. 2 పార్ట్స్ అంటే 2 into 24. ఇలా చేయాలని మీకు చాలా సార్లు చెప్పాను, ఇది మనం అర్థం చేసుకోవాలి. 2 into 24 by 3. 3 24లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది నాన్న? 8 టైమ్స్ నాన్న. 2 8 జా 16. అంటే మనకు వచ్చిన యాంటాసిడెంట్ వాల్యూ 16 నాన్న. Option B is right answer. Okay, ఇక్కడ ఇదే నాన్న ఏ is to B అని ఇచ్చాడు అనుకోమా. ఏ is to B అంటే దీన్ని ఏమంటారు? యాంటాసిడెంట్ అంటారు. మరి దీన్ని ఏమంటారు నాన్న? కాన్జిక్యునెంట్ అంటారు. సపోజ్ యాంటాసిడెంట్ 4:5 అని ఇచ్చి యాంటాసిడెంట్ ఈక్వల్ టు 8 పార్ట్స్ అని ఇచ్చాడు, కాన్జిక్యునెంట్ ని కనుక్కోమంటాడు. రైట్, అంటే 4 పార్ట్స్ అనేది 8 అయితే 5 పార్ట్స్ అనేది ఎంత అని, 5 into 8 by 4, 4 8లో 2 times, 5 2 జా 10. ఇలా ఈ కాన్సెప్ట్ మీద క్వశ్చన్లు అడిగితే ఈ రకంగా ఉండాలి. Main important consequent, antecedent. Starting లో ఉన్నది antecedent and consequent. Right, okay, next question చూద్దాం. ఈ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. The cost of dozen pens is 180. నాన్న డజన్ పెన్స్ అంటే 12 పెన్స్ అనే కదా అర్థం. 12 pens equal to 180 rupees అంట. Okay, and the cost of 8 ball pens is 8 ball pens is 80 అంటే 8 ball pens equal to 56 rupees అన్నా. Right, the ratio of the cost of pen and the cost of ball. చాలా మంది పిల్లలు కూడా క్వశ్చన్ ని చదవటమే ఇంపార్టెంట్.
క్వశ్చన్ చదవకోకుండా ప్రాబ్లం చేస్తారు. క్వశ్చన్ చదివేటప్పుడు నీ స్టెప్స్ ఎలా అయితే వేస్తున్నానో అలా మీరు కూడా ట్రై చేయాలి. ఓకేనా? ఇప్పుడు చూద్దాం. వాడు అడిగింది కాస్ట్ ఆఫ్ ఏ పెన్, ఒక పెన్ కి ఒక బాల్ కి Ratios ని ఫైండ్ అవుట్ చేయమన్నాడు. ఇది సైనిక్ స్కూల్ 2019లో అడిగాను నాన్న. ఇప్పుడు నేను వన్ పార్ట్ వన్ పెన్ వాల్యూ కావాలి అంటే 180/12 అని వేస్తాను నాన్న. మీరు 12 పర్ఫెక్ట్ గా చూసుకుంటే ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది అంటే 12 1 time and 5 times, అంటే 15 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది నాన్న. రైట్? ఇప్పుడు 8 బాల్స్ కావాలి నాన్న. 8 బాల్స్ అంటే 1 ball equal to 56/56/8 అని వస్తుంది. 8 దీంట్లో ఎన్ని టైమ్స్? 7 టైమ్స్. అంటే one pen equal to 15 rupees వచ్చింది కన్నా. ఇంకోటి one ball equal to ball pen, right, one ball pen equal to ఎంతనన్నా 7 rupees వచ్చింది. దీని యొక్క ఆన్సర్ వాడు అడిగింది the ratio of the cost of pen అంటే 15:2, ఇంకోటి ఏంటన్నా 7, 15:7. Answer is 15:7. చాలా తెలివిగా క్వశ్చన్ అడిగారు నాన్న. ఇది జాగ్రత్తగా మనం కనుక్కొని క్వశ్చన్ మొత్తం చదివి ఆ తర్వాత మాత్రమే మనం చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎన్నో క్వశ్చన్ కన్నా ఇది థర్డ్ క్వశ్చన్ నాన్న. 0.5 of a number equals 0.07 of a another. Then the ratio of the two numbers, then the ratio of the two numbers is అన్నాడు. Right? First one 0.5 of a number, 0.5 of a number of అంటే ఇంటూ ఆ నెంబర్ తెలియదు కాబట్టి ఎక్స్ అనుకోవచ్చు నాన్న. నేను వై అనుకో, నీ ఇష్టం వచ్చింది అనుకో. Equals to 0.07, 0.07 of y, another number అని అర్థం నాన్న, వై అని అర్థం. అరే మీరు క్లియర్గా చూస్తే 0.5ని 5/10గా రాసుకోవచ్చు నాన్న, ఇంటూ ఎక్స్ ఈక్వల్ 0.7ని పాయింట్ తర్వాత 2 నెంబర్స్ ఉన్నాయి కాబట్టి 7/100 అని రాసుకోవచ్చు, 7/100 అని రాసుకోవచ్చు. ఇంటూ ఎంతమ్మా why, right? ఇప్పుడు ఎక్స్ ఇటువైపు వస్తే నాన్న ఎక్స్ బై why అవుతుంది, రైట్? 7/100. ఇక్కడ 5/10 ఈక్వల్కి రైట్ సైడ్ వెళ్తే 10/5 అని వస్తుంది నాన్న, రెసిప్రోకల్ అవుతుంది. ఓకే, ఇప్పుడు చూద్దాం, క్లియర్గా చూద్దాం. యాక్చువల్గా అయితే బై అవ్వాలి, రెసిప్రోకల్ అవుతుంది. 0 ఈ 0 క్యాన్సిల్ కన్నా, 0 0 క్యాన్సిల్. మరి ఇక్కడ మనకి ఎక్స్ బై why అన్నా ఎక్స్ is to why అన్నా ఒకటే కదా. X by y equal 7/10, 5 jar ఎంత నాన్న 50. అంటే x is to y equal ఎంతకన్నా 7:50, 7:50 వచ్చింది కన్నా, రైట్? చాలా మంది ఈ క్వశ్చన్ ని తెలియక డైరెక్ట్ గా ఇట్లా చేసేస్తారు. 0.5 ఆఫ్ ఎక్స్ అనుకోకుండా ఇట్లా ఏ విధంగా 0.5 అంటే 5/10 ఈక్వల్ టు 7/100 చేస్తారు నాన్న. ఈ 0 ఈ 0 క్యాన్సిల్, 50:7 వస్తుంది రేషియో అప్పుడు. రాంగ్ నాన్న, 50:7 అంటే రాంగ్ నాన్న. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఈ క్వశ్చన్, ఓకేనా? Write down. Next fourth question నాన్న. ఫోర్త్ క్వశ్చన్ లో what is the ratio of 90 centimetres to 1.5 metres నాన్న. ఇక్కడ 90 సెంటీమీటర్స్ అని ఇచ్చాడు, 90 సెంటీమీటర్స్ అని ఇచ్చాడు. 1 పాయింట్ మీరు ఇమీడియట్లీగా 1.5 మీటర్స్ అని వేయకూడదు నాన్న, ఎందుకంటే రేషియో మీనింగ్ ఏంటో తెలుసా మీకు? రేషియో మీనింగ్ ఏంటంటే పర్ఫెక్ట్ గా చెప్తున్నాను చూడండి. సేమ్ కంపారిజన్ అనేది హైట్ తీసుకున్నాం అనుకోండి, ఒకటి హైట్ హైట్ తీసుకోవాలి, వెయిట్ తీసుకుంటే వెయిట్ వెయిట్ తీసుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఒకవైపు ఏమో కాయిన్స్ కి సంబంధించి తీసుకున్నాం, రూపీస్ తీసుకున్నాం, ఇంకోవైపు పైసా, అట్లా తీసుకోకూడదు. రూపీస్ ఉంటే రూపీసే ఉండాలి, పైసా ఉంటే పైసానే ఉండాలి. ఇది కాన్సెప్ట్ కి సంబంధించింది కన్నా, రైట్? మీకు కొన్ని క్వశ్చన్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ సెంటీమీటర్స్ ఉంటే ఇది కూడా సెంటీమీటర్స్ లో కన్వర్ట్ చేసుకోవాలి. 90 centimetres is to 1.5 అంటే 100 ప్లస్ 50 నాన్న, 150 సెంటీమీటర్స్. ఇవి రెండు సెంటీమీటర్స్ లోకి కన్వర్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం క్యాన్సిలేషన్ చేయాలి. 3 table 3 times, 3 table 5 times అంటే రేషియో వచ్చేసరికి కన్నా ఇప్పుడు 3:5 అయిపోయింది. 3:5. Option C is right answer. 2017 Sainik exam లో అడిగాడు నాన్న, 2017 సైనిక్ ఎగ్జామ్ లో అడిగాడు. Next the ratio of income to expenditure of Radha is, అంటే ఏం లేదు నాన్న, ఇన్కమ్ 7:5. అరే ఇది ఇన్కమ్ అంట, అంటే వాడి శాలరీ, ఇంకోటి ఎక్స్పెండిచర్ అంటే వాడి ఖర్చు. అరే ఈ రెండు పోతే ఇన్కమ్ అని జీతం వచ్చింది మనకి, ఖర్చు పెట్టాము, మిగిలింది సేవింగ్ అనే కదా అర్థం. అంటే 7 పార్ట్స్ ఇన్కము, 5 పార్ట్స్ వచ్చేసరికి ఎక్స్పెండిచర్. ఈ రెండింటిని మైనస్ చేస్తే, ఇన్కమ్ మైనస్ ఎక్స్పెండిచర్ చేస్తే ఎంత వస్తుందన్నా? 7 - 5 కదా. 7 - 5 అంటే ఎంత? 2 పార్ట్సే కదా. 2 పార్ట్స్ అనేది సేవింగ్ అవుతుంది. 2 పార్ట్స్ అనేది ఏమవుతుందా? సేవింగ్ అవుతుంది. అయితే వాడు 2000 పర్ మంత్, ఒక మంత్ కి 2 parts equal to 2000, 1 month కి 2 పార్ట్స్ సేవ్ చేశాడు. 2000కి ఈక్వల్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. అంటే 2 పార్ట్స్ 2000 అయితే 1 part equal to 2000 by 2 అంటున్నా నాన్న.
2 టేబుల్ దీంట్లో 1 టైం అంటే 1000. 1 పార్ట్ ఈక్వల్ టు 1000 వచ్చింది. 1 పార్ట్ ఈక్వల్ టు 1000 అయితే వాడు అడిగింది యాన్యువల్ ఇన్కమ్ ఎంత అన్నాడు. అసలు ముందు ఇన్కమ్ ఎంతో చూద్దాం. ఇన్కమ్ రేషియో ఎంత? 7 parts. 7 parts equal to ఎంత కనుక్కుందాం. ఎంత అవుతుంది నాన్న? 7 into 1000. 7 into 1000 ఎంత అవుతుంది నాన్న? 7000. 7000 అయింది. ఇది పర్ మంత్, పర్ మంత్. కానీ వాడు అడిగింది ఏంటి? యాన్యువల్ అంటే ఇంటూ 12. 12 7 జార్ ఎంత అవుతుంది అంటే కన్నా 84, 84,000. Okay, 84,000. Option D is right answer నాన్న. ఇక్కడ ఆప్షన్ డిలో ఉంది నాన్న. Okay, option D is right answer. Question పెద్దగా అన్నట్లు అనిపిస్తూ ఉంటది కానీ కాదు నాన్న, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదేమో ఇన్కము, ఇదేమో ఎక్స్పెండిచరు. మరి ఈ రెండింటికి సంబంధించి అంటే సబ్ట్రాక్ట్ చేస్తే వచ్చేది సేవింగ్. ఇది మీరు తెలుసుకోవాలి. ఆ సేవింగ్కి వాడికి ఇచ్చిన నెంబర్ని మనం కలుపుకోవాలి. ఓకేనా కన్నా? రైట్ రైట్ మా. నెక్స్ట్ మీరు క్వశ్చన్ రాసుకోవాలి అనుకున్నప్పుడు వీడియోని పాజ్ చేసి ఆపి క్వశ్చన్ రాసుకొని మీరు చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. A equal to 2, B equal to 3, C equal to 4. ఇది 2011లో అడిగాను నాన్న. ఈ వాల్యూని డైరెక్ట్ గా దీంట్లో సబ్స్టిట్యూట్ చేయడమే. A equal to 2 అన్నాడు, B plus C, B plus C అంటే 3 plus 4. Next is to B equal to ఎంత? 3 అన్నాడు. Right. A plus C, A అంటే 2 plus 4, 2 plus 4. Right. ఇప్పుడు 2 into 2 into 3 plus 4 అంటే 3 plus 4 అంటే 7 is to 3 into 3 plus 4 అంటే 6 కన్నా. ఓకే, ఏమన్నా టేబుల్ క్యాన్సిల్ అవుతుంది, క్యాన్సిల్ అవుతుంది. 2 టేబుల్ 6లో 3 times, 7 is to 3 3 are 9. Option B is right answer. చూసారా, అంతకుముందు అడిగిన క్వశ్చన్స్లో ఏది డైరెక్ట్గా అడగటాలు ఉండవు మ్యాక్సిమం కూడా. ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా క్వశ్చన్ ఫ్రేమ్ చేయట్లేదు కాబట్టి కొంచెం చేంజ్ అవ్వండి, ఎక్కువ ఏం అవసరం లేదు. నెంబర్ ఆఫ్ టైమ్స్ క్వశ్చన్లు చేస్తే, ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మనకి సబ్జెక్ట్ వస్తుంది. సబ్జెక్ట్ వచ్చిన తర్వాత ఏం ప్రిపేర్ అయినా మనకు అర్థమవుతానే ఉంటుంది, ఎంత రేంజ్ ప్రిపేర్ అయినా మనకు అర్థమవుతానే ఉంటుంది. సబ్జెక్ట్ వచ్చేదాకా కూడా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ముందు మీరు అసలు ఎంత టైంలో చేస్తున్నారు, ఏం క్వశ్చన్ చదువుతుంటే మీకు అర్థమవుతుందా లేదా అనేది చెక్ చేసుకోండి. Next, in an NCC camp 1200 trainees are participating, out of which 900 are selected. అరే మొత్తం 1200 మెంబర్స్ నాన్న, 1200 మెంబర్స్ నాన్న మొత్తం. ఈ 1200 మెంబర్స్లో 900 సెలెక్ట్ అయ్యారు.
మరి సెలెక్ట్ కాని వాళ్ళు 300 అనే కదా అర్థం. వాడు అడిగింది వాళ్ళ రేషియోని. What is the ratio between the number of selected and నానా number of selected and non selected cadets? Right, selected non selected 00 00 cancel, 3 table 1 time, 3 table 3 time. నానా 3:1 is answer. 3:1 is answer. ఎక్కడుంది? ఆప్షన్ సిలో ఉంది కన్నా, 3:1. ఇది 2021లో అడిగాను, 2021లో అడిగాను. రైట్, కొంచెం జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. A number is divided into two parts such that their sum is. ఒక నెంబర్ని ఇచ్చాడు నాన్న, 246 అనే నెంబర్ని ఇచ్చాడు, రెండు పార్ట్లుగా డివైడ్ చేశాడు. అలా ఎలా 2:1గా డివైడ్ చేశాడు అంటే మొత్తం ఎన్ని పార్ట్స్ అని అర్థం? 3 పార్ట్స్ అని అర్థం. అంటే 3 పార్ట్స్ ఈక్వల్ టు 246 అయితే 1 part equal to 246 by 3. 3 24లో 8 times, 6లో ఎన్ని టైమ్స్ నాన్న? 6లో వచ్చేసరికి 2 టైమ్స్ నాన్న. ఓకే, అంటే 1 పార్ట్ ఈక్వల్ టు 82 వచ్చింది. వాడు అడిగింది గ్రేటర్ పార్టీస్. గ్రేటర్ పార్టీస్ అంటే నాన్న 2 parts is equal to 2 అంటే 2 2 are 4, 2 8 are 16, 164. Option C is right answer కన్నా. రైట్, అలా ఇదే విధంగా కాకోకుండా గ్రేటర్ పార్ట్ అడిగాడు కాబట్టి 2 మొత్తం parts 3 by 2 into 246. 2 3 24లో ఎన్ని times? 8 times, 2 times. Okay, 282 ఎంత అవుతుంది అప్పుడు? 164 అవుతుంది. ఓకేనా? Thank you so much. మళ్ళీ మనం వేరే క్లాస్లో ఇంకొన్ని క్వశ్చన్స్తో మీ ముందుకు వస్తాను. మ్యాక్సిమం వీడియో అనేది 15 మినిట్సే ఉండాలని తీస్తున్నాను కాబట్టి thank you so much, bye.